హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి మనకి సంవత్సరం వరకు నిల్వ ఉండే మామిడికాయ పేస్ట్ని ఎలా తయారు చేసుకోవాలో, ఎలా నిల్వ పెట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. మనకి పుల్లటి మామిడికాయలు ఈ రోజుల్లోనే దొరుకుతాయి కాబట్టి మనం వీటిని ఇప్పుడే స్టోర్ చేసుకోవాలి. మనకు తర్వాత కావాలంటే అంత పుల్లగా ఉండవు. ఒరిజినల్గా ఉండే మామిడికాయలు అంటే ఈ కాలంలో వచ్చే మామిడికాయలే కదా. వీటిని శుభ్రంగా క్లీన్ చేసేసుకుని ఇలా పీల్ చేసేసుకోవాలి ఒక క్లాత్తో తుడిచేసుకుని. పీలర్ సహాయంతో ఇలా తొక్కు తీసేసుకున్న తర్వాత 1 లీటర్ తీసుకుని పెద్ద హోల్స్ ఉన్నాయి ఉంటుంది కదా, అటు సైడు మనం మామిడికాయ పెట్టేసి తురిమేసుకోవాలి. అప్పుడు కొంచెం మరీ మెత్తగా కాకుండా కొంచెం లావుగా వస్తుందన్నమాట తురుము. ఈ తురుముని స్టోర్ చేసుకున్నట్లయితే కనుక మనకు అప్పటికప్పుడు పప్పులో వేసుకోవచ్చు, అలాగే పచ్చళ్ళకి, కర్రీస్లోకి అన్నింటిలోకి వాడుకోవచ్చు. మనం చింతపండు బదులుగా ఈ పేస్ట్ని వాడేసుకోవచ్చు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, సి విటమిన్ ఉంటుంది కాబట్టి. చింతపండు పులుపు ఆరోగ్యానికి అంత మంచిది కాదంటారు కాబట్టి మనం అప్పుడప్పుడు ఈ పేస్ట్ని వాడుకోవచ్చు. కావాలంటే మనకి మ్యాంగో డ్రై పౌడర్ కూడా తయారు చేసుకోవచ్చు. ఇలా ఎండలో పెట్టేసి పౌడర్ అలా చేసుకోవాలి. దానికి కొంచెం ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది, టైం కూడా పడుతుంది. మనకు దీనికైతే టైం ఏం పట్టదు అసలు. ఇలా తురిమేసుకున్న తర్వాత దీనిలో ఇప్పుడు మనం ఎన్ని కప్పులు ఉందో కొలుచుకోవాలి. నాకైతే పెద్ద కప్పుతోటి 2 కప్పులు అయింది. 2 కప్పుల తురుముకి ఒక అరకప్పు కల్లుప్పుని మిక్సీ పట్టుకుని అరకప్పు వేస్తున్నాను. అంటే ఒక కప్పుకి పావు కప్పు వేసుకుంటే సరిపోతుంది. సాల్ట్ కన్నా కూడా మనకి కల్లుప్పు అయితేనే బాగుంటుంది. కల్లుప్పు వేసేసి బాగా కలిపిన తర్వాత ఒక స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ తీసుకుని హెయిర్ టైట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. ఈ మామిడికాయ రసంతో మనం పప్పుచారు కూడా పెట్టుకోవచ్చు, చాలా పుల్లగా ఉంటుంది. ఈ బాక్స్ తీసుకెళ్ళి మనం డీప్ ఫ్రీజర్లో స్టోర్ చేసుకున్నామంటే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మామిడికాయ కర్రీస్ వండుకోవచ్చు. జిప్లాక్ కవర్స్ ఉంటాయి కదా, వాటిలో అయినా స్టోర్ చేసుకోవచ్చు. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి మన ఛానల్ సపోర్ట్ చేయండి. Please subscribe. Thank you for watching.